కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఇచ్చాపురం మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కొళాయి ద్వారా నీరందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని Mla-ప్రభుత్వ విప్ డాక్టర్ బెందాళం అశోక్ పేర్కొన్నారు.
గత కొన్ని రోజులుగా ఇచ్చాపురం మున్సిపాలిటీలో తీవ్ర నీటి ఎద్దడి నెలకొని ఉన్న నేపథ్యంలో నీటి ఎద్దడి నివారణకు రూరల్ వాటర్ సప్లై నీటి వనరులను మున్సిపాలిటీ నీటి సరఫరా వనరులకు అనుసంధానించే కార్యక్రమాన్ని సోమవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమి పూజ నిర్వహించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మున్సిపాలిటీలో నీటి ఎద్దడి నివారణకు ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఇటీవలే నిర్వహించిన సమీక్ష సమావేశంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదేశించారని, ఆ మేరకు పనులను ప్రారంభించినట్లు చెప్పారు. ఆర్డబ్ల్యూఎస్ నీటి వనరులను మున్సిపల్ ప్రజలకు అందించే అవకాశం కలగడం సంతోషకరమన్నారు. మున్సిపాలిటీలోని పూర్తి స్థాయిలో నీటి సరఫరా పథకాన్ని అమలు చేసేందుకు 62 కోట్ల రూపాయల ఆసియా మౌలిక సదుపాయాల పెట్టుబడులకు బ్యాంకు నిధులను వినియోగిస్తామని స్పష్టం చేశారు. బాహుదా నదిలో నీటి నిల్వలు తగ్గిపోవడానికి ఇసుక తరలింపు కూడా ఒక కారణమని, నదిలో ఇసుక తవ్వకాలను ఆపివేయాలని కోరారు.
ముఖ్యంగా మన ఇచ్చాపురం మున్సిపాలిటీ 23 వార్డులకి ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీలో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి గురించి మనందరూ కూడా తెలుసు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. గత నెల రోజులుగా కనీసం మంచినీటి సౌకర్యాన్ని పూర్తి స్థాయిలో అందించలేనటువంటి పరిస్థితి గమనించాం. గమనించినటువంటి సందర్భంలో మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మొన్న ఇచ్చాపురం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి, ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి డ్రింకింగ్ వాటర్ కు సంబంధించినటువంటి సమస్య ఎలా పరిష్కారం చేయాలి అన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సుగుణాకర్ గారు, మరి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ టీం కొన్ని సలహాలు ఇచ్చారు. ఆ సలహాల్లో భాగంగా ఆల్రెడీ మనకి ఇస్తున్నటువంటి జల్ జీవన్ మిషన్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ వాటర్ ని మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు అనే ఒక ప్రశ్నకు సమాధానంగా ఈ రోజు మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ ని ఆర్డబ్ల్యూఎస్ వాటర్ సిస్టమ్ కి కనెక్ట్ చేయడానికి ప్యారలల్ గా ఏదైతే ఫైల్ రన్ చేస్తూ త్వరితగతిన మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి మరి పూర్తి స్థాయిలో మున్సిపాలిటీకి కొళాయిల ద్వారా నీరిచ్చే ప్రక్రియని మొదలుపెట్టాం.
సెల్ సౌండ్ తగ్గించండి. సెల్ సౌండ్ అవుతుంది.
సక్సెస్ఫుల్ గా పని కూడా అయింది. పని ప్రారంభోత్సవం కూడా చేశాం. మరి ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ గారు, అలాగే ఉన్నటువంటి కౌన్సిలర్స్, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులు, అలాగే మరి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి దాసరాజు గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా కొళాయిల ద్వారా నీళ్లు ఇవ్వాలి అని చెప్పి ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో భాగంగా మేము ఒక కార్యక్రమాన్ని మేము ఆ రోజు ప్రజలందరూ కూడా హామీ ఇచ్చాం. ఆ హామీలో భాగంగా మొదటి అడుగు ఇక్కడ వేశాం. అయితే మీ అందరూ కూడా తెలియాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఇది అనేది ఒక తాత్కాలికమైనటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. పూర్తి స్థాయిలో ఉదాహరణకి మన ఇచ్చాపురం మున్సిపాలిటీలో 1, 2, 3 వార్డులకు సంబంధించి ఈ రోజు వరకు కూడా పైప్ కనెక్షన్స్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మరి మీ అందరికీ కూడా తెలుసు. చాలా సంవత్సరాలుగా అదొక పెద్ద సమస్యగా ఉంది. అలాగే ఈ రోజు బెల్లిపడకు సంబంధించినటువంటి వార్డులు కానీ, అలాగే రత్తకన్నకు సంబంధించినటువంటి వార్డుల్లో కూడా తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి అనేది ఉండడం మనందరూ కూడా తెలుసు. మరి దానికి సంబంధించి ఏఐబిలో మరి 62 కోట్ల రూపాయల శాంక్షన్ కూడా ప్రతిపాదనలు మొన్ననే చేయడం జరిగింది. మరి ఆ ప్రతిపాదనలు కూడా త్వరితగతిన మనకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు దాని గురించే మరి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ చేసుకుని ఖచ్చితంగా అతి త్వరలో ఏఐబి ద్వారా 62 కోట్ల రూపాయలు కూడా తీసుకుని వచ్చి పూర్తి స్థాయిలో ఈ సమస్యకు పరిష్కారం చూసే దిశగా కూడా వెళ్తున్నాం. అయితే ఇక్కడ ప్రజల సహకారం కూడా అవసరం. ఎందుకంటే ఈ నదిలోని ఇసుక అనేది తరలించటం వల్ల తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి వచ్చే పరిస్థితులు మనందరం కూడా గమనిస్తున్నాం. దయవుంచి ప్రజలు కూడా సహకరించాలి. అన్ని ప్రభుత్వమే చేస్తుంది అని కాకుండా మనం కూడా బాధ్యత వహించాలి. ఈ రోజు మీరు ఎంత శాండ్ క్వారీయింగ్ చేస్తే ఆ శాండ్ క్వారీయింగ్ వల్ల ఒకవైపు సాగునీరుకు ఇబ్బంది వస్తుంది. ఈ రోజు గ్రాయిన్లు ఏవైతే 11 ఓపెన్ హెడ్ ఛానల్స్ ఉన్నాయో బాహుదా మీద వాటిలన్నింటికి కూడా తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అవి కూడా నిలబడే పరిస్థితులు లేవు. At the same time drinking water కూడా తీవ్రమైనటువంటి సమస్య వస్తుంది. సో ఈ ముందు ఈ శాండ్ క్వారీయింగ్ ని కొంచెం కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డైరెక్షన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా అతి త్వరలో ఈ నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా తాగునీరు అందించే కార్యక్రమాన్ని మేము ఈ కూటమి ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుని చేస్తాం. ఖచ్చితంగా అతి త్వరలో ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాం.